నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, కొంచెం గ్రీన్ పీస్ అలాగే బీన్స్, క్యారెట్, క్యాలీఫ్లవర్తో వెజిటబుల్ ఫ్రై. మీరు కావాలనుకుంటే ఇందులోకి బంగాళదుంప, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ 3 మాత్రమే తీసుకున్నాను. అలాగే కొంచెం పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను. మరి ఇదైతే రైస్లోకే కాదు, చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. అంతేకాదు చపాతీ రోల్స్లోకి ఇది స్టఫింగ్గా పెట్టుకోవచ్చు, అలాగే దోశకు కూడా స్టఫింగ్గా వాడుకోవచ్చు అనమాట. మరి చాలా తక్కువ టైంలో అయిపోయాయి. ఇది ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్తూ చూద్దామా. ఈరోజు అయితే ఇక్కడ నేను mixed vegetable fry కోసం అండి ఇవన్నీ తీసుకున్నాను. ఇక్కడ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను ఒక కప్ వరకు, అలాగే ఒక హాఫ్ కప్ క్యారెట్, బీన్స్ వచ్చేసి 3/4 కప్ వరకు తీసుకున్నాను. దీంట్లోకి గ్రీన్ పీస్ వచ్చేసి కొద్దిగా తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు తాలింపులోకి చిన్నగా కట్ చేసుకున్నాను ఒక 6 వరకు. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దీంతోపాటుగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెసిపీ చేస్తూ చెప్తాను. వీటిని అయితే ముందుగా ఇప్పుడు కొంచెం ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. ఇక్కడ ఇలా హోల్స్ ఉన్న గిన్నె తీసుకుంటున్నానండి. దీంట్లోకి వచ్చేసి క్యారెట్ వేసేస్తున్నాను ముందుగా, అలాగే బీన్స్, వీటితో పాటుగా క్యాలీఫ్లవర్ కూడా వేస్తున్నాను, చివరిగా గ్రీన్ పీస్. వీటన్నిటిని ఒక 7 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆవిరి మీద ఉడికిస్తే చాలు, చక్కగా ఉడికిపోతాయి. మనకి పోషకాలు కూడా నీళ్ళల్లో పోతుంది అనే టెన్షన్ కూడా ఉండదు. ఇప్పుడైతే నేను వేరే గిన్నెలో పెడుతున్నానండి ఇది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకున్నాను. నేను ఏదైతే వెజిటబుల్స్ వేసిన గిన్నె తీసుకున్నానో ఆ గిన్నె ఇందులోకి పట్టేలాగా చూస్తున్నాను అనమాట. నీళ్ళన్నీ ఇందులోకి 2 గ్లాసుల వరకు వేసుకున్నానండి. కనీసం కింద నుంచి ఇలా 1.5 ఇంచ్ బేస్ వరకు వచ్చేలా చూసుకున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ నాకు ఎలాగూ హ్యాండిల్స్ పెద్దగానే ఉన్నాయి కాబట్టి ముక్కలు నీళ్ళల్లో తడవనమాట. వీటిని అయితే ఇలా పెట్టేస్తున్నాను, ముక్కలు మూత పెట్టేస్తున్నాను ఆవిరిపోకుండా. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో నుంచి 7 నుంచి 10 నిమిషాలు ఉంచుతున్నాను. ఇక్కడైతే నేను 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, చక్కగా క్యాలీఫ్లవర్ ఉడికిపోయింది, పీస్ అంతా ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ ఈ బౌల్ని విడిగా తీసేసుకుంటున్నాను. కొంచెం సేపు ఆరనిస్తున్నానండి తాలింపు పెట్టుకోవడం కోసం.
ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ ఉడికించిన అన్నీ ఉడికించిన వెజిటబుల్సే కాబట్టి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకుని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా, అలాగే కొంచెం కరివేపాకు. వెల్లుల్లి రెమ్మలు నేను ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెంగా దంచి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులోకి వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడ ఉల్లిపాయలు మనకి మొత్తం కూడా fry అయిపోవాలండి, ఎందుకంటే వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయా ఉన్నాయి, ఎక్కువసేపు పట్టదు కాబట్టి. ఇక్కడ నేను మళ్ళీ మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను 5 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే ఉడికించి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఉడికించి పెట్టుకున్న ముక్కలు మొత్తం ఇందులోకి వేస్తున్నాను. అలాగే సాల్ట్ వేయలేదు ముక్కలు ఉడికించుకునేటప్పుడు, ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను ఇందులోకి. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. మీరు ఇందులోకి పచ్చిమిరపకాయ, అల్లం, అలాగే కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకొని వేసిన కారమైనా సరిపోతుంది, ఎండు కారమైనా సరిపోతుంది. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఇందులోకి కారం వేసుకోవచ్చు. కొంతమంది పచ్చి కారం ఇష్టపడతారు, కొంతమంది ఎర్ర కారం ఇష్టపడతారు.
ముక్కలకి కొంచెం సాల్ట్ పట్టడం కోసం మూత పెట్టేస్తున్నాను. ఎక్కువసేపు అవసరం లేదండి, 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చివరిగా ఇందులోకి కొంచెం కారం కలుపుతున్నానండి. కారం కలపబోయే ముందే ఇందులోనే నేను గరం మసాలా, నేను ఇది హోమ్ మేడ్గా తయారు చేసుకున్న గరం మసాలా అండి. మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. అలాగే ధనియాల పొడి 1 స్పూను, వీటితో పాటుగా కారం వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు 3 వరకు వేసాను కాబట్టి కారం నేను 1 స్పూన్ వరకు వేస్తున్నాను. పచ్చిమిరపకాయ కారం వేసుకునే వాళ్ళు ధనియాల పొడిని అలాగే గరం మసాలాని స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుతున్నానండి. కొత్తిమీర అంతా చల్లిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, mixed vegetable fry కొంచెం గుమగుమలాడుతూ సూపర్గా ఉంటుంది. రైస్ కాంబినేషన్తోనే కాదు, చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా చాలా చాలా సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.